ప్రభువు అపోస్తులను నియమించినటువంటి తీరు మనము గమనించదగినటువంటిది. ఆయన ఏం చేస్తూ ఉన్నారు? మొదట పర్వతము మీదకు వెళుతూ ఉన్నారు. అక్కడకు ఈ శిష్యులను పిలుస్తూ ఉన్నారు. వాళ్లలో నుంచి మళ్ళీ పన్నెండు మందిని ఎన్నుకుంటూ ఉన్నారు. ఎందుకు పర్వతము మీదకు వెళ్ళి అక్కడ ఎన్నుకొని నియమిస్తున్నారు? మరి క్రింద జనాల మధ్యలోనే ఉన్నప్పుడు ఎన్నుకోవచ్చు కదా అంటే, తాను అప్పచెప్పేటువంటి పని లేక తాను నియమించినటువంటి ఆ పని నెరవేర్చడానికి తాము ఉన్నటువంటి చోటు నుంచి ముందుకు కదలాలి అనేటువంటిది ప్రాథమిక సూత్రము. అందుకే జనావాసములో నుంచి వాళ్ళను ప్రత్యేకంగా ఉన్నత స్థానానికి, అంటే పర్వతము పైకి ఉన్నతమైనటువంటి స్థానానికి పిలిచి అక్కడ వాళ్లను నియమించడం మనం చూస్తూ ఉన్నాము. ఈ అపోస్తుల నియామకములో ప్రభువు రెండు బాధ్యతలు వాళ్లకు అప్పచెబుతూ ఉన్నారు. దేనికోసము? మొట్టమొదటిగా తనతో ఉండడానికి. ఎందుకు తనతో ఉండడము అంటే, తాను ఎవ్విచ్చేటువంటి ఆ బాధ్యతలను నెరవేర్చాలి అంటే ప్రభువుతో ఉండాలి. ప్రభువు అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. ప్రభుని మనస్తత్వం అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. ప్రభువు మాట్లాడే మాటలు, ఆ తీరు, అలాగే ప్రభువు చేసేటువంటి పనులు అన్నీ కూడా సమగ్రంగా అర్థం చేసుకోవాలి. రెండవదిగా ప్రభువుతో ఉంటేనే ఆయన తోడు ఉన్నారు అనేటువంటి బలము ఉంటుంది. ప్రభువుతో ఉన్నప్పుడు మాత్రమే మనం పనులు సక్రమంగా చేయడానికి, ఉడుదుడుకులు లేకుండా చేయడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రభువు చూస్తున్నారు ఒకవైపు, బలహీన క్షణాలు ఏర్పడితే ప్రభువే తోడుగా ఉంటారు అన్నటువంటి భరోసా రెండవ వైపు. ఈ విధముగా తనతో ఉండడానికి ప్రప్రథమంగా ప్రభువు వాళ్లను ఎన్నుకుంటూ ఉన్నారు. రెండవ కారణము సువార్త ప్రకటనకు. సువార్తను ప్రకటించడానికి తాను చేసినటువంటి బోధనలు, తాను చూపించినటువంటి మార్గము, తాను బోధించినటువంటి జీవిత విలువలు ఇతరులకు లేక ప్రపంచానికి అందించడానికి వారిని ఎన్నుకుంటూ ఉన్నారు, పంపిస్తూ ఉన్నారు. దానితో పాటుగా అధికారము కూడా ఇస్తూ ఉన్నారు. ఏమి అధికారము అంటే దయ్యాలను పారద్రోలడానికి. ఎందుకు దయ్యాలను పారద్రోలడము అంటే, దయ్యము మనిషిని పట్టినప్పుడు ఆ మనిషి యొక్క స్థితి వేరుగా ఉంటుంది.
చాలామందికి అర్థమవుతూ ఉంటుంది దయ్యం పట్టిన వ్యక్తి ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాడో, ఎలాగో మాట్లాడుతూ ఉంటారు. మనము ఎప్పుడు ఇంకా క్లియర్గా అర్థం కావాలి అంటే త్రాగినటువంటి మనిషిని మనం ఉదాహరణకు తీసుకోవచ్చు. ఆ త్రాగినటువంటి సమయంలో బాగా మత్తు ఎక్కితే ఏం మాట్లాడతాడో, ఏం చేస్తాడో, ఎలా ప్రవర్తిస్తాడో ఎవరికీ అర్థం కాదు, ఆయనకే అర్థం కాదు. కాబట్టి ఆ మత్తు నుంచి బయటపడాలి. అలాగే ఆ దయ్యం ప్రభావము నుంచి బయటపడితేనే మనిషి తనకు తానుగా జీవించడానికి అవకాశం కలుగుతుంది. అందుకే దయ్యాలను పారద్రోలడానికి ప్రభువు వారికి అధికారం ఇస్తూ ఉన్నారు. మరి దీన్ని మన జీవితాలకు అన్వయించుకున్నట్లయితే ప్రభువు మనందరినీ కూడా పిలుస్తూ ఉన్నారు. ఓకే, గురువులను ప్రత్యేకముగా పిలుస్తూ ఉన్నారు, అభిషేకిస్తూ ఉన్నారు. కానీ గురువులను మాత్రమే కాదు, గురువులతో పాటుగా జ్ఞానస్నానము పొందినటువంటి ప్రతి క్రైస్తవుడని, ప్రతి క్రైస్తవురాలని కూడా ప్రభువు అక్కడ శిష్యులను పర్వతము మీదకి పిలిచినట్లుగా ఇక్కడ కూడా పిలుస్తూ ఉన్నారు. అక్కడ శిష్యులను నియమించినట్లుగా ఇక్కడ మనలను కూడా నియమిస్తూ ఉన్నారు. అందుకే జ్ఞానస్నానము పొందినప్పుడు అనేక సార్లు అనుకున్నాము, గురువు, బోధకుడు, రాజునైన క్రీస్తునాథునితో నీవు నిత్యకాలము ఐక్యమై ఉందువుగాక అంటూ గురువు మనలను అభిషేకిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా అభిషేకింపబడినటువంటి వారే, అందరూ క్రీస్తు గురుత్వములో భాగాన్ని పంచుకునేటువంటి వాళ్లే. మరి అయినప్పుడు ఇక్కడ అపోస్తలులకు అప్పగించబడినటువంటి అదే బాధ్యతలో మనందరికీ కూడా అప్పగిస్తూ ఉన్నారు. మరి ఆ బాధ్యతలలో ప్రధానమైనటువంటిది ప్రభువుతో కలిసి ఉండడము. ప్రతి క్రైస్తవుడు లేక కథోలిక క్రైస్తవుడు ప్రభువుతో కలిసి ఉండడానికి పిలుస్తూ ఉన్నారు. ప్రభువుతో కలిసి లేకపోతే మనం ఏం చెయ్యలేము. మరి అసలు ప్రభువు ఎక్కడ ఉన్నారు, ఎక్కడికి పిలుస్తున్నారు అంటే ప్రధానంగా దేవాలయము. ప్రభువు అన్ని చోట్ల ఉన్నారు. సర్వేశ్వరుని ముఖ్య లక్షణాలలో మనము సత్యోపదేశంలో నేర్చుకుంటూ ఉన్నాము, దేవుడు అన్ని చోట్ల ఉన్నారు అని, అంతటా ఉన్నారు అని. కానీ ప్రత్యేకముగా ఎక్కడుంటూ ఉన్నారు? ఇక్కడ దేవాలయంలో ఉంటూ ఉన్నారు. దివ్య సత్ప్రసాద రూపములో ఇక్కడ మనతో నివాసమై ఉంటూ ఉన్నారు రేయింబవళ్ళు. కాబట్టి ఆయన సన్నిధికి రావాలి. అంతటా ఉన్నప్పుడు మనకు అసలు ఏ రూపము లేదు. కానీ దేవాలయంలోనికి వచ్చినప్పుడు దివ్య సత్ప్రసాద రూపము కనిపిస్తూ ఉంటుంది, ఒక అప్పరూపము కనిపిస్తూ ఉంటుంది. ఆ రూపములో ప్రభువైన యేసు అక్కడ ఉన్నారు. కాబట్టి మనం ఆయనతో ఉండాలి. ఆయనతో గడిపినటువంటి ఆ క్షణాలు మనకు మధురానుభూతిని ఇస్తూ ఉంటాయి, దైవానుభూతిని ఇస్తూ ఉంటాయి. అవే మనకు బలము. మనము బయటికి వెళ్ళే పనులు చేసేటువంటి సమయంలో ప్రభువు నాతో ఉన్నారు అన్నటువంటి కొండంత ధైర్యం ఉంటుంది.
పొరపాట్లు చేయాల్సి వచ్చినప్పుడు అమ్మో ప్రభువు నా ప్రక్కనే ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి జాగ్రత్త వస్తూ ఉంటుంది. కాబట్టి మంచి చేయడానికేమో బలం కలుగుతూ ఉంటుంది, భరోసా కలుగుతూ ఉంటుంది. చెడు చేయాల్సి వచ్చినప్పుడు ఆ దైవ భయము అనేటువంటిది, జాగ్రత్త అనేటువంటిది మనకు వస్తూ ఉంటుంది. అందుకే దేవుని వద్దకు దైవ సన్నిధిలో ప్రభువు తనతో ఉండడానికి పిలుస్తున్నారు మనందరినీ కూడా. మరి ఆ ప్రభువుతో ఉండేటువంటి మార్గాలు మనకు ఇందాక అనుకున్నట్లు ఒకటేమో దేవాలయానికి రావడం, అలాగే దివ్య సంస్కారాలను ఆచరించడము, దానితో పాటుగా భక్తి సాధకాలు, దివ్య సత్ప్రసాద ఆరాధనలు, జపమాల ధ్యానాలు, శిలువ మార్గ ధ్యానాలు, బైబిల్ గ్రంథ పఠనము ఎక్కడ చేసినప్పటికీ ఆ క్షణాల్లో మనము ఆ ప్రభువుతో కలిసి ఉంటాము. ప్రత్యేకముగా ఇళ్లలో కూడా మరి మనము ఈ మరియ తల్లి, ప్రభువైన యేసు, ఈ పునీతుల పటాలను అక్కడ పెట్టుకొని, లేక ఒక స్థలాన్ని ప్రత్యేకించి అందరూ కలిసి ప్రార్థన చేసుకునేటువంటి సమయంలో, ఆ ప్రార్థనా సమయంలో మనం ప్రభువుతో కలిసి ఉంటూ ఉన్నాము. అలా ప్రభువుతో మనము కలిసి ఉన్నప్పుడు ఆ కుటుంబానికి, ఆ వ్యక్తులకు భరోసా అనేటువంటిది ఉంటుంది. వాళ్ళు చేసేటువంటి పనులలో ఆ ప్రభుని యొక్క సహాయ సహకారాలు ఉంటూ ఉంటాయి. రెండవదిగా ప్రభువు ఉద్దేశము ఎందుకు ఎన్నుకుంటూ ఉన్నారు, నియమిస్తూ ఉన్నారు అంటే మనము సువార్త ప్రకటన అని సువార్తీకుడు చెప్పారు. నాడు అపోస్తులే కాదు, ఈనాడు గురువులే కాదు, మనందరం కూడా ఈ సువార్త ప్రకటనలో భాగస్వామ్యులం కావాలి. సువార్త ప్రకటనలో జరిగేటువంటిది ఏమిటి? మొట్టమొదటిది హృదయ పరివర్తన గురించి బోధించాలి. అంటే మన పాపాలను తెలుసుకోవాలి, వాటి నుంచి మనము బయటపడుతూ ఉండాలి. కాబట్టి అది మనం చేయటమే కాకుండా ఇతరులు కూడా తమ తమ పాపాలు గుర్తించి దాని నుంచి బయటపడేటట్లు మనము సహాయం చేస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా మన పాపాలు మనకు తెలియదు, వేరే వాళ్ళు చెప్పినప్పుడే తెలుస్తూ ఉంటుంది. మన లోపాలను మనము గుర్తించలేము, వేరే వాళ్ళు చెప్పినప్పుడే గుర్తిస్తూ ఉంటాము. కొన్నిసార్లు తెలిసినా తెలియనట్లే నటిస్తూ ఉంటాము. వేరే వాళ్ళు చెప్పిందా ఓహో అలాగా అప్పుడు అంటాము, కానీ వాస్తవానికి తెలుసు, కానీ వేరే వాళ్ళు చెప్పినప్పుడు దాన్ని గుర్తించినట్లుగా చేస్తూ ఉంటాము. అయినా పర్వాలేదు. అందుకే మనం చెప్పాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా హృదయ పరివర్తన చెందేటట్లు, తద్వారా ప్రతి ఒక్కళ్ళు పాప సంకీర్తనం అనేటువంటి దివ్య సంస్కారాన్ని ఆచరించేటట్లు మనము వారికి బోధించాల్సినటువంటి అవసరము ఉంది. రెండవది దైవరాజ్య ప్రకటన, దేవుని రాజ్యము. అందరము క్రీస్తు రాజ్యములో సభ్యులము కాబట్టి, అందరిలో ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఎలా జీవించాలి, క్రీస్తు విలువలు ఏమిటి, జీవిత విలువలు క్రీస్తు ఏం బోధించారో, కోపతాపాలన్నీ వదిలివేయటం దగ్గర నుంచి, శత్రువుల కోసం ప్రార్థన చేయమనడం దగ్గర నుంచి, అందరినీ క్షమించమని చెప్పడం దగ్గర నుంచి ప్రభువు ఎలా ప్రవర్తించారో దాన్ని బోధించాలి, ఇతరులకు చెప్పాలి, వాళ్ళు ఆచరించేటట్లు చేయాలి. ఎప్పుడైతే మనము వాళ్లకు చెబుతూ ఉంటామో ఆటోమేటిక్గా అరే నేను కూడా ఇలాంటి పొరపాటే చేస్తున్నానే కాబట్టి నేను చేయకుండా ముందు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఒక చిన్ని ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన చాలు మన జీవితాన్ని మార్చేస్తూ ఉంటుంది. మన జీవితముతో పాటు ఇతరుల జీవితాలను మార్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రకటన చెప్పడము అనేటువంటిది, క్రీస్తు విలువలను ఇతరులకు చెప్పడము అనేటువంటిది ఇతరుల జీవితాలను మన జీవితాలను కూడా అది మార్చివేస్తుంది అనేటువంటిది మర్చిపోకూడదు. అందుకే ఈ బాధ్యతను క్రీస్తు అందరికీ కూడా ఇస్తూ ఉంటారు. అలాగే దయ్యాలను పారద్రోలేటువంటి అధికారము మనందరికీ ఇస్తూ ఉంటారు. అనేక చోట్ల మనము చూస్తూ ఉంటాము, దయ్యాలు పట్టినటువంటి వారిని సాధారణ క్రైస్తవులే ప్రార్థన చేస్తే వాటిని వెడలగొట్టినటువంటి సందర్భాలు అనేకం ఉంటాయి. ఇవన్నీ భౌతిక దేహాలు, దయ్యం పట్టినటువంటి వాళ్ళు. అలా కాకుండా అంతర్గత దయ్యాలు చాలానే ఉంటాయి. ఏమిటి అంతర్గత దయ్యాలు అంటే కోపమే కానివ్వండి, ద్వేషమే కానివ్వండి, పగే కానివ్వండి. చాలాసార్లు కొంతమంది చెబుతూ ఉంటారు, నేను అనుకుంటానండి అసలు ఆ కోపం అనేది తెచ్చుకోకూడదని, కానీ ఆ టైం వచ్చేసరికి ఏం చేయలేకపోతున్నా, ఊగిపోతున్నాను, సైతాను నా నెత్తి మీద కూర్చుంటుంది అని చెప్పి అంటూ ఉంటారు. సైతాన్ ఎక్కడి నుంచో వచ్చి మన నెత్తి మీద కూర్చోదు. మనలో ఉన్నటువంటి ఈ స్వభావము ఉంది, కోప స్వభావము అనేటువంటిది, అదే దయ్యంగా మారి మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. దాన్ని వదిలించుకోవాలి. కాబట్టి రకరకాలైనటువంటి దయ్యాలు మనలో ఉంటాయి. కోపం అనే దయ్యం ఉంటుంది, అసూయ అనే దయ్యం ఉంటుంది, స్వార్థం అనే దయ్యం ఉంటుంది, అబద్ధ అబద్ధాలు చెప్పడం అనే దయ్యం ఉంటుంది. ఇలా రకరకాలైనటువంటి వ్యసనాలు ఒక్కొక్క దయ్యంగా మారి మనలో నివాసం ఉంటూ ఉంటాయి. ఆ దయ్యాల్ని వదిలించేయాలి. మొదటిగా మనలో ఉన్న దయ్యాల్ని వదిలించాలి. అలాగే మన పొరుగువారిలో ఉన్నటువంటి ఆ దయ్యాలను కూడా వదిలించేటువంటి ప్రక్రియ మనం చేపడుతూ ఉండాలి. అందుకే ప్రభువు మనందరినీ కూడా జ్ఞానస్నానంలో అభిషేకించి మరీ మనందరినీ పిలుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున ఈ దివ్య బలి పూజలో పాల్గొనేటువంటి సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు మనందరిలోకి వస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనతో మనం ఉంటున్నాము అనేటువంటి ఆ ఫీలింగు, భావన మొట్టమొదటిగా మనలో ఉండేటట్లు చూసుకుందాం. మనం చేసే ఇతర భక్తియుత కార్యాల ద్వారా ఆ ప్రభువుతో మనం ఉంటున్నాము అనేటువంటి భావనను వదిలిపెట్టకుండా మనలో నిముడ్చుకొని తద్వారా క్రీస్తు విలువలను గురించిన ప్రకటించడము, హృదయ పరివర్తనను గురించి ప్రకటించడము, ప్రభువు మనకు చెప్పిన అప్పజెప్పినటువంటి ఈ బాధ్యతలు, వీటితో పాటుగా ప్రతి ఒక్కరికి కుటుంబ పరంగా లేక వృత్తిపరంగా ఉండేటువంటి బాధ్యతలు సక్రమంగా చేసేటువంటి శక్తిని, బలాన్ని అనుగ్రహించమని భక్తితో ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.